ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కు ప్రమాదం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయండి మర్చిపోతున్నారు, వీడియో లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. సో ముఖ్యంగా కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అధికారిక పర్యటన కోసం భూటాన్కి అయితే వెళ్తున్నారనమాట. సో ఇక ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే మార్గ మధ్యంలో వాతావరణం చాలా ప్రతికూలంగా మారిందనమాట. సో ఇందుకు సంబంధించి దీంతో ఆమె విమానాన్ని అత్యవసర ల్యాండింగ్ చేయాల్సి వచ్చింది. ఇక భద్రతా కారణాల దృష్ట్యా విమానాన్ని సిలిగుడిలోని బాగ్దోగ్రా విమానాశ్రయంలో దించారనమాట. ఆర్థిక మంత్రి సిలిగుడిలోనే బస చేయడం జరిగింది. నిర్మలా సీతారామన్ నవంబర్ 2 వరకు భూటాన్లోనే అధికార పర్యటనలో అయితే ఉన్నారనమాట. ఈ సందర్భంగా ఆమె భారత ప్రతినిధి బృందానికి నాయకత్వం వహిస్తారనమాట. ఇక ఈ పర్యటన ఆర్థిక మంత్రి వెంట ఆర్థిక వ్యవహారాల విభాగం బృందం కూడా ఉంది. సమాచారం ప్రకారం ఆర్థిక మంత్రి భూటాన్ 1765లో స్థాపించబడిన చారిత్రాత్మకంగా సాంగెన్ చోకోరా మఠాన్ని సందర్శించనున్నారు. ఇక్కడ 100 కంటే ఎక్కువ మంది భిక్షకులు అయితే ఉన్నత స్థాయి బౌద్ధ విద్యను అయితే అభ్యసిస్తున్నారనమాట. సో భూటాన్ పర్యటనలో ఉన్నత స్థాయి సమావేశాలు ఇందుకు సంబంధించి ముఖ్యంగా అత్యవసరంగా ల్యాండింగ్ చేయడంతో పెద్ద ప్రమాదమే తప్పింది అంటున్నారు మొత్తం మీద అయితే.